ప్రత్యేక హోదా సాధన కమిటీ చైర్మన్ తోట సంగమేశ్వరరావు విజయవాడ గాంధీనగర్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సంగమేశ్వరరావు మాట్లాడుతూ గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పిన మాట నిలబెట్టుకోవాలని, ఆంధ్రప్రదేశ్ కు రావాల్సిన ప్రత్యేక హోదాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించాలని, ప్రత్యేక హోదా విషయంలో సానుకూల స్పందన రాకపోతే జులై ఒకటి నుంచి ఏడు లోపు ప్రత్యేక హోదా సాధన సమితి ఆధ్వర్యంలో ఢిల్లీలో కార్యక్రమం చేపట్టబోతున్నట్లు తెలిపారు. లక్షల కోట్లు రాజధాని నిర్మాణానికి అప్పు చేసి తీసుకుని రావటం సరైన విధానం కాదని, రాష్ట్ర రాజధాని అనేది రాష్ట్ర పరిణామాల్ని ఉండే విధంగా ఉండాలని తెలిపారు. ప్రత్యేక హోదాను తక్షణమే మంజూరు చేయాలని, రాష్ట్ర రాజధాని నిర్మాణాన్ని తక్షణమే తగ్గించాలని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో ప్రత్యేక సాధన సభ్యులు పాల్గొన్నారు.
వాటి వల్ల మాత్రమే జరుగుతుంది. ఈ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజాస్వామ్యబద్ధంగానే ఒక రాష్ట్రం, దాని ముఖ్యమంత్రి, దాని ఆ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంలో ఎలా అయితే మీ సీట్లు వాళ్ళకి ఇచ్చి ఆ ప్రభుత్వాన్ని నిలబట్టడానికి అవకాశం ఇచ్చారో, మా రాష్ట్రానికి కావాల్సిన హామీ ఇది, మీరు మాకు ఇది ఇవ్వండి అని చెప్పని ప్రజల గొంతు కూడా వినిపించాల్సిన అవసరం ఉంది. ఈ మేరకు తక్షణంగా ప్రజల గొంతు వినిపించే బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని కోరుకు అనుకుంటున్నాము. కేంద్ర ప్రభుత్వం కూడా గతంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కూడా హామీ ఇచ్చున్నారు ఆంధ్రప్రదేశ్లోనే. ఆ హామీ దృష్టిలో పెట్టి నెరవేర్చమని కోరుతున్నాం. తక్షణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సిన హోదా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షం, రాష్ట్రంలో ప్రతిపక్షం మొత్తం కూడా నాలుగు గొంతులు ఒకసారిగా రావాలన్నటువంటి మా డిమాండ్. ఈ మేరకు కొద్ది కాలం వేచి చూస్తున్నాం. రాని పక్షంలో క్రియాశీలమైన కార్యాచరణ దిశగా ముందుకెళ్ళడం జరుగుతుంది. తొలుతగా జూలై ఒకటి నుంచి జూలై ఏడు లోపు, జూలై ఈ నెలాఖరులోపు కనీసపు సానుకూల స్పందన రాని పక్షంలో జూలై ఒకటి నుంచి జూలై ఏడు వరకు ప్రత్యేక హోదా సాధనా సమితి ఆధ్వర్యంలో ఢిల్లీలో ఒక కార్యక్రమం వారం రోజుల పాటు చేపడదాం అనుకుంటున్నాము. ఆ కార్యక్రమానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మళ్ళీ పత్రికాముఖంగా ఇదే ప్రెస్ క్లబ్లో మీకు తెలియపరచడం జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని విడిపోయి రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి అంతకుముందున్న పెద్ద రాష్ట్రం చిన్న రాష్ట్రంగా అయింది. ఇప్పుడున్న రాష్ట్రానికి రాష్ట్ర పరిమాణానికి తగిన స్థాయిలో కాకుండా పదుల కిలోమీటర్ల పరిధిలో ముప్పై మూడు వేల ఎకరాలు కోరు రాజధాని, దాని చుట్టూ ఇటు విజయవాడ ఉంది, గుంటూరు ఉంది, అటు గన్నవరం దాకా కలిపారు, జగ్గయ్యపేట దాకా కలిపారు. ఇదంతా పరిమాణం రీత్యా చూసుకుంటే కొన్ని వందల కిలోమీటర్లు వస్తుంది. దీనిలో రాజధాని నిర్మాణం అని చెప్పి గత పదేళ్ళు గడిపిస్తూ ఉన్నారు. ఒక ప్రభుత్వం వస్తే ఇక్కడ ఉంటుంది, ఇంకో ప్రభుత్వం విశాఖపట్నం ఉంటుంది, లేకపోతే మూడు రాజధానులు అంటుంది. లక్ష కోట్ల రూపాయల పైన అని చెప్పి రెండు లక్షల కోట్లని, ఒక దశలో నాలుగు లక్షల కోట్ల దాకా అవుతుందని ఇదంతా బడ్జెట్ చెబుతున్నారు. సంక్షేమ పథకాలకు కావచ్చు, జీతాలకు కావచ్చు, నెలవారీగా అప్పు చేయకుండా రాష్ట్రం ముందుకెళ్ళడం సాధ్యం కాని స్థితిలో లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చే పెట్టాల్సి వస్తుంది రాజధానికి. ఈ నిర్మాణం అంతా సరైనది కాదు. రాష్ట్ర రాజధాని అనేటువంటిది రాష్ట్ర పరిమాణానికి తగిన స్థాయిలో ఉండాలి. కనుక ఇంత రాష్ట్రానికి ఇంత పెద్ద రాజధాని అవసరం లేదు. రాజధాని పరిమాణాన్ని బాగా కుదించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా కాని పక్షంలో ఈ ఇంత పెద్ద రాజధాని పరి పరిధిలో పెట్టుబడులు బాగా పెరిగిపోయి, పెట్టుబడిదారులు బాగా కేంద్రీకృతం అయ్యి రాష్ట్రంలో ఆర్థిక అసమానతలు పెరగడానికి, ఆర్థిక ఆధిపత్యం పెరగడానికి కూడా కారణమవుతుంది. అసమతుల్యత పెంచే రాజధాని కాకుండా అందరూ